పేరు పేరు వరుసన మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. ఇదిగో నా తండ్రి, ఈ క్రిస్మస్ పండుగ సందర్భంగా రెండవ రోజు ఈ మొదటి సెక్షన్లో అందరినీ సమకూర్చి నీ వాక్యాన్ని విని ధ్యానించి నిన్ను మహిమపరిచే ధన్యత ఇచ్చారు, వందనాలు నాయన. వేకువజామున నా తండ్రి క్యారల్స్లో ప్రతి ఇంటిని దర్శించి ప్రార్థించి నాయన క్యాలెండర్స్ కూడా అందించి ఉండగా, నాయన క్యాలెండర్స్ ప్రింట్ చేసినటువంటి బ్రదర్ దిలీప్ అన్న కొరకై, నాయన క్రాంతి కుమార్ కొరకు స్తోత్రాలు. బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. ఇదిగో నా తండ్రి, మా సంఘ పెద్దల కొరకు వందనాలు, సంఘ స్త్రీల పెద్దల కొరకు వందనాలు, యవ్వనస్తుల కొరకు, యవ్వనస్తురాల కొరకు స్తోత్రాలు తండ్రి. సంఘ పెద్దలందరి కొరకు వందనాలు, సంఘ కుటుంబాల కొరకు వందనాలు. ఇంకెంతో మంది పెద్ద మనుషులు ఉన్నారు తండ్రి, వారందరి బట్టి వందనాలు. మా కుమారుని వివాహాన్ని, తమ్ముని వివాహాన్ని ఘనంగా చేయగలిగినారు నాయన. ఏ యోగ్యతలు నిన్ను ప్రేమించే ఇంత గొప్ప సంఘము మీరు మాకు అనుగ్రహించారు. ఆ ప్రేమ దేవా సంఘ పెద్దలలో, సంఘ కుటుంబాలు మేము చూసాం మెస్సయ్య. ఒక్కొక్కరి కుటుంబాలలో మీ ఆశీర్వాదం ఈ లోకములో కుమ్మరించి దీవించు. బ్రదర్ చంద్రశేఖర్ అన్న సతీమణి ప్రేమించి చక్కటి కుమారుని మీరు ఇచ్చారు, స్తోత్రాలు. దేవా, ఆ చిన్న బాబును నీవు దీవించి ఆశీర్వదించి మహిమ పొందమని, కూడి వచ్చిన మా అందరిని ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సకల దీవెనలు చేరిన మనందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడయ్యుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరికి వందనాలు, అందరికి వందనాలు.